కాపు ఉద్యమ నేత, మాజీ మంత్రి, ప్రస్తుతం వైసీపీలో ఉన్న ముద్రగడ పద్మనాభం ఇంట్లోనే రాజకీయ చిచ్చురేగింది. తండ్రికి షాక్ ఇచ్చారు ముద్రగడ కుమార్తె క్రాంతి. తండ్రి వైఖరిని తప్పుపడుతూ క్రాంతి విడుదల చేసిన వీడియో ప్రస్తుతం రచ్చరచ్చ లేపుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను తిట్టడానికే ముద్రగడను సీఎం జగన్ వాడుకుంటున్నారని ఆరోపించారు క్రాంతి. ఈ ఎన్నికల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేస్తానని స్పష్టంగా చెప్పేశారు ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి. కుమార్తె వీడియోపై ముద్రగడ పద్మనాభం స్పందించారు. ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించిన పదాలపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. పెళ్లి అయ్యేంత వరకే తన కుమార్తె తన ప్రాపర్టీ అని, పెళ్లయ్యాక తన కుమార్తె అత్తగారింటి ప్రాపర్టీ అని చెప్పుకొచ్చారు. ఇలా కుమార్తెను ప్రాపర్టీగా ముద్రగడ చెప్పడం ప్రస్తుతం చర్చగా మారుతుంది. జనసేన నాయకులు కావాలనే తన కుమార్తెతో దుష్ప్రచారం చేయిస్తున్నారని ముద్రగడ చెప్పుకొచ్చారు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకుని వదిలేస్తారు, నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను. అయ్యా, నా కూతురు నా ప్రాపర్టీ కాదండి, పెళ్లి అవనంత వరకు నా ప్రాపర్టీ, పెళ్లి అయిన తర్వాత అంతవరకు ప్రాపర్టీ. అయ్యా, కొడుకైతే సొంత పార్టీ, తండ్రి ఆధ్వర్యంలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెడ్డ. కానీ నా కూతురు చేత, పెళ్ళైన అమ్మాయి వాళ్ళ ప్రాపర్టీ చేత నా మీద ఒక చిన్న బ్యాడ్గా చెప్పించారండి. ఎంత బ్యాడ్గా చెప్పినా జగన్ గారి సేవకుడిగా ఉంటాను, అది తిరగలేదు. ఎవరు బెదిరించినా కూడా బెదిరిపోను, పార్టీలో చేరాను, పక్క చూపు చూడడం నాకు చేత కాదు. కూతురు చేత, ఈగురు చేత, ఈగురు కుటుంబం చేత తిట్టించినా కూడా లెక్క చేయను, లెక్క చేయను, లెక్క చేయను. ఎవరో మహానుభావుడు.
కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ప్రస్తుతం వైసీపీలో ఉన్న ముద్రగడ పద్మనాభం ఇంట్లోనే రాజకీయ చిచ్చురేగింది. తండ్రికి షాక్ ఇచ్చారు ముద్రగడ కుమార్తె క్రాంతి. తండ్రి వైఖరిని తప్పుపడుతూ క్రాంతి విడుదల చేసిన వీడియో ఇప్పుడు ప్రస్తుతం రచరచలేపుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తిట్టడానికే ముద్రగడను సీఎం జగన్ వాడుకుంటున్నారని ఆరోపించారు క్రాంతి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
Thank you Varalakshmi. ఏపీలో రాజకీయం రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్న నేపథ్యంలో ఏవైతే రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి వేడెక్కుని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యం తీసుకుంటే ఏవైతే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న కాకినాడ జిల్లాకు సంబంధించి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఇంట్లో వేడి అంటే హీట్ రాజకీయం అయితే మొదలైన చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గతంలో వైసీపీలో చేరానని, వైసీపీకి సపోర్ట్ చేస్తానని చెప్పిన పద్మనాభం ఒక్కసారిగా ఆయన ప్లేట్ ఫిరాయించి ఏవైతే జనసేనకు సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారి ఇంటికి వస్తారు, వారి సమక్షంలో కూడా జాయిన్ అవుతుందని చెప్పి వారు పత్రికా సమావేశంగా చెప్పడం జరిగింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఏవైతే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్ళకపోవడం, అయితే వారు వారి యొక్క నిర్ణయం మార్చుకుని ఎవరైతే వైసీపీకి సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి వారి ఇంటికి వెళ్ళడం, అయితే వారు అయితే ఏవైతే కాకినాడ జిల్లా సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ముఖ్య నాయకులు అలాగే మిథున్ రెడ్డి వారి ఇంటికి వెళ్ళి వారితో భేటీ అయిన అనంతరం ఏవైతే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సమక్షంలో అయితే వీరు జాయిన్ అవ్వడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే అప్పటి నుంచి ఏవైతే జనసేనకు సంబంధించి కానీ టీడీపీకి సంబంధించి కానీ వారి మీద రోజు రోజుకి కామెంట్లు వేసిన నేపథ్యంలో ఏవైతే గత 2 రోజుల క్రితం జరిగిన పత్రికా సమావేశంలో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా నగ్గనివ్వము, ఒకవేళ పవన్ కళ్యాణ్ నగ్గితే నేను ముద్రగడ పద్మనాభం అనే పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా కూడా పేరు మార్చుకుంటానని చెప్పి వారు బహిరంగ చెప్పడం జరిగింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే వారు చెప్పిన అనంతరం ఒక్కసారిగా కాపు నేతలు అలాగే జనసేనకు సంబంధించి జనసేన కూటమి నేతలు కూడా ఒకసారి వారి మీద ధ్వజమెత్తిన నేపథ్యంలో ఎవరైతే ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి అంటే వారైతే అంటే వారి తండ్రి చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఇవన్నీ తప్పు, వాళ్ళ అలా మాట్లాడడం చాలా తప్పు, అయితే వైసీపీ నాయకులకు సంబంధించి వైసీపీ జగన్మోహన్ రెడ్డి మా తండ్రి అయిన ముద్రగడ పద్మనాభంతో ఇవన్నీ మాట్లాడిస్తున్నారు, ఇవన్నీ తప్పు, కానీ వారు ఎన్ని మాట్లాడినా వారు ఎన్ని చేసినా కూడా ఎన్ని చాలా తప్పు, నేను తీవ్రంగా ఖండిస్తాను. నేనైతే ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి నేను సపోర్ట్ చేస్తాను, వారు నెగ్గే గిస్సుగా అయితే నేను అడుగులు వేస్తానని చెప్పి ఎవరైతే ముద్రగడ పద్మనాభం కూతురు కూడా క్రాంతి కూడా చెప్పడం జరిగింది. అయితే ఒక్కసారిగా మరో పక్క చూస్తే ఏవైతే ముద్రగడ పద్మనాభం వారైతే దాన్ని స్పందించి అయితే ఏవైతే క్రాంతి అయితే నా పెళ్లి అంటే తన పెళ్లి అయినంతసేపు తన నా పెళ్లి అయినంతసేపు తన నా కూతురు, ఇప్పుడైతే వారి అత్తగారి ప్రాపర్టీకి సంబంధించి అత్తగారికి సంబంధించి అమ్మాయికి అయితే పేరు మారిపోయిందని చెప్పి వారైతే ముద్రగడ పద్మనాభం అయితే కూడా వారైతే బహిరంగ కూడా చెప్పడం జరిగింది. అయితే ఏవైతే ముద్రగడ పద్మనాభం వారు చెప్పిన మాటలు అంటే క్రాంతిని అయితే ఖచ్చితంగా అంటే ఏవైతే జనసేనకు సంబంధించి జనసేన నాయకులు మా కూతురైన క్రాంతితో ఇవన్నీ చెప్పేస్తున్నారు. అయితే అవన్నీ మాటలు పట్టించుకోను. ఏవైతే అంటే వైసీపీకి సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద కొడుకుగా నేనున్నాను అంటే ఏవైతే సంక్షేమం ఏదైతే అభివృద్ధి దిశగా అయితే వైసీపీ ప్రభుత్వం వెళ్తుంది దానికి దిశగా నేను అడుగులు వేస్తానని చెప్పి ఎవరైతే ముద్రగడ పద్మనాభం కూడా చెప్పడం జరిగింది. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే అంటే పేదలకి ప్రతి ఒక్కరికి వారు ఆలోచించి అంటే పేదల పక్షాన్నే ఉన్నాను అంతే, దానికోసం నేను వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యాను. అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమం అభివృద్ధి చూసే నేను వారి దాన్ని ఆకర్షణ అయ్యి ఈ పార్టీకి సపోర్ట్ చేస్తానని చెప్పి ఎవరైతే ముద్రగడ పద్మనాభం కూడా ఈ రోజు జరిగిన పత్రికా సమావేశం చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ ఓ పక్క అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా అంటే ముద్రగడ పద్మనాభం ఇంట్లో ఒక హీట్ అయితే మొదలని చెప్పుకోవచ్చు. అయితే వారి కూతురు క్రాంతి అయితే అంటే మా తండ్రి ముద్రగడ పద్మనాభం చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్రంగా ఖండిస్తున్నాము, ఇవన్నీ చాలా తప్పు, అలా మాట్లాడి ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వారి కూతురు క్రాంతి అయితే తీవ్రంగా ఖండించారు. దాన్ని స్పందించిన ముద్రగడ పద్మనాభం అయితే అంటే ఇవన్నీ తప్పు, అంటే ఎవరైతే మా క్రాంతి మా కూతురు అని చెప్పారో తన చేసిన వ్యాఖ్యలు జనసేన నాయకులే కావాలని చెప్పి మా కూతురుతో చెప్పిస్తారు. అయితే ఇవన్నీ అంటే ఆమె త్వరలో తెలుస్తుందని చెప్పి ఓ పక్క ముద్రగడ పద్మనాభం కూడా ఖండించే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఓ పక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్న నేపథ్యంలో కాకినాడ జిల్లాలో ఏవైతే కిర్లంపూడిలో ఒక రాజకీయం రసవత్తరంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే కాపు ఉద్యమ నేతగా ఉన్న ముద్రగడ పద్మనాభం కాపు ఉద్యమ నేత కాదు, ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఉన్నాడు. లేదా రెడ్డిలకి ఏవైతే రెడ్లు సపోర్ట్ గా ఉన్నారని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు కాపు నాయకులు అయితే విమర్శించే పరిస్థితి చెప్పొచ్చని చెప్పి చెప్పొచ్చు వరలక్ష్మి.
ఎస్ రాజేష్, అదే కాకుండా ముద్రగడ పద్మనాభం కూడా ఘాటుగానే స్పందించారు. ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించిన పదాలపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. పెళ్లి అయ్యేంత వరకే తన కుమార్తె తన ప్రాపర్టీ అనే పదాన్ని ఆయన వాడారు. దీన్ని ఎలా తీసుకున్నారు మరి క్రాంతి ఎలా తీసుకున్నారు దీన్ని?
అంటే ప్రధానంగా చూసుకుంటే క్రాంతి అయితే అంటే తన ముఖ్యంగా తన చెప్పిన వ్యాఖ్యల్లో కూడా ఏవైతే ఆమె ఒక వాయిస్ లో రిలీజ్ చేసింది, అంటే వాయిస్ లో ఏమైతే అంటే ముద్రగడ పద్మనాభం నా తండ్రి అయితే ఆయన చేసిన వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను, ఏవైతే ఆయన వ్యాఖ్యలు చేస్తారో ఖచ్చితంగా వైసీపీ నాయకులే చేపిస్తున్నారని చెప్పి ఆమె వాయిస్ లో కూడా చెప్పడం జరిగింది. అయితే ఏవైతే ఆమె చెప్పిన వ్యాఖ్యలు స్పందించిన ముద్రగడ పద్మనాభం ఎవరైతే క్రాంతి ఉందో, క్రాంతి నా కూతురు, అంటే నాకు తన పెళ్లి అవనంతసేపు నా కూతురు, పెళ్లి అయిన తర్వాత తన అత్తగారి ప్రాపర్టీ అని చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ అంటే ప్రాపర్టీ ఏంటి అంటే ప్రాపర్టీ అంటే ఒక ఆస్తిని ప్రాపర్టీ అనుకుంటాము, లేకపోతే ఏమన్నా వారికి ఏమన్నా వారి అత్తగారు మామగారు ఇచ్చిన ఆస్తులు కానీ, లేకపోతే వారికి ఏమన్నా వాళ్ళ తాతలు ఇచ్చిన ఆస్తులు అయితే దాన్ని ప్రాపర్టీగా అయితే చెప్పుకుంటాం. కానీ కొన్న కూతురును కూడా ప్రాపర్టీగా చెప్పారంటే అతను వైసీపీకి ఎంత అమ్ముడైపోయాడు. అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్టు వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఒక రిమోట్ అయ్యాడు, ఆ రిమోట్ కింద పరికరంగా తయారైన వ్యక్తే ముద్రగడ పద్మనాభం అని చెప్పి ఓ పక్క వైసీ జనసేన నాయకులు అలాగే కాపు నాయకులు విమర్శించే పరిస్థితి కనపడుతుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే ఆయన చేసిన వ్యాఖ్యలు అంటే ఒక పార్టీ అభిమానులు ఉండొచ్చు, అంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరు జనసేనకు ఉండొచ్చు, ఒక్కొక్కరు వైసీపీకి ఉండొచ్చు, ఒక్కొక్కరు టీడీపీకి ఉండొచ్చు. అంటే ఒక పార్టీ అభిమానం అనేది వేరే, కానీ కన్న కూతుర్నే వారి మాంగారి ప్రాపర్టీ అని చెప్పడం ఎంత వరకు సమంజసం అని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు, ఓ పక్క ఎవరైతే కాపు నాయకులు ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనపడుతుంది.
ముద్రగడ
అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే కాపు ఉద్యమం ముద్రగడ పద్మనాభం వైసీపీకి సంబంధించి వైసీపీ సంక్షేమం అభివృద్ధి చూసి నేను ఆ పార్టీకి వెళ్ళాను తప్ప ఏమి ఎటువంటి నేను స్థానం ఆశించలేదు, ఎటువంటి అంటే నేనేం పదవులు ఆశించలేదు.
వ్యవహార శైలి.
అంటే నేను పార్టీ అంటే జనాల యొక్క అభివృద్ధి కోసం నేను ఆ పార్టీకి వెళ్ళాను తప్ప నా యొక్క సుఖ సంతోషాల కోసం కానీ లేకపోతే నాకు ఏమైనా పదవులు ఆశించి కానీ నేనైతే వెళ్ళలేదని చెప్పి ఓ పక్క ముద్రగడ పద్మనాభం అయితే ఆయన డిఫెన్స్ చేసిన పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ ఆయన అంటే ముద్రగడ పద్మనాభం ఎన్ని చేసినా కూడా ఇవన్నీ ఖచ్చితంగా తప్పే. అంటే ఒక పార్టీని అయితే ఒక పార్టీని విమర్శించవచ్చు, కానీ నేనైతే అంటే ఎక్కడైనా కులం మార్చే పేరు ఎక్కడ కులం అయితే ఎక్కడ మారే పరిస్థితి లేదు, అంటే ఇంటి పేరు కూడా మారే పరిస్థితి. అటువంటి ముద్రగడ పద్మనాభము తన ఇంటి తన కులాన్ని ఏ రకంగా మార్చుకుంటాడు అంటే ముద్రగడ పద్మనాభం అంటే కాపు ఉద్యమ నేతగా ఉన్నాడు, కానీ ఇప్పుడు దాకా అంటే పద్మనాభ రెడ్డి అని మార్చుకుంటాడు. తన వ్యక్తిత్వం అయితే మరి చాలా తప్పు, అంటే హాస్యాస్పదంగా ఉన్న ఇటువంటి వ్యాఖ్యలు అని చెప్పి ఒక పక్క కాపు నాయకులు అలాగే జనసేన నాయకులు అయితే విమర్శించే పరిస్థితి కనబడుతుందని చెప్పి చెప్పవచ్చు వరలక్ష్మి.
ఎస్ రాజేష్, అదే కాకుండా ముద్రగడ వ్యవహార శైలి కాపు సామాజిక వర్గంపై ఏమైనా ప్రభావం పడే అవకాశం ఉందంటారా?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఆయన 2016లో జరిగిన ఏవైతే కాపు ఉద్యమం సంబంధించి ఆ సమయంలో ఆయన ఒక కాపు ఉద్యమ నేతగా ఉన్నాడు. అంటే కాపుల కోసం పాటు పడుతున్నాడు, కాపుల కోసం ఆయన ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాడని చెప్పి కాపులు అయితే వెనక ఆయన వెన్నంటే ఉండి ఆయన వెనకాల ఉండే పరిస్థితి కనపడింది. అయితే ఈ రోజు చూసుకుంటే కాపు ఉద్యమం నేత ముద్రగడ పద్మనాభం ఆ ఇంటి గుమ్మం మెట్టెక్కడానికి ఆ చుట్టుపక్కల 10 మంది తప్ప వారి కోటరీ తప్ప అక్కడ ఎవరైతే జనసేనకు సంబంధించి కానీ లేకపోతే కాపు నాయకులు కానీ వారి గుమ్మం మెట్టెక్కే పరిస్థితి కూడా కనబడట్లేదు. అంటే ప్రధానంగా చూసుకుంటే ఆయన కాపు ఉద్యమ నేతగా అయితే ఉంటే బాగుండదు, కానీ ఒక వైసీపీకి సంబంధించి వైసీపీ కొత్తగా అయితే ఆయన వెళ్ళిపోయారు, వైసీపీ క్వార్టర్లో ఆయన జాయిన్ అయ్యారు.
Right,
అంటే ఏవైతే వైసీపీ సంబంధించి ఆయన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్యాకేజ్ గా నిలిపోయారు అని చెప్పి ఒక పక్క జనసేన నాయకులు అలాగే కాపు నాయకులు అంటే ఆయన వెనకాల ఉండే ఆయన అంటే కాపు నాయకులు ముఖ్యంగా అంటే ముద్రగడ పద్మనాభానికి కొంతమంది కాపు నాయకులు ఆయన ఇష్టలు కొంతమంది ఉన్నారు, వారే విమర్శించే పరిస్థితి కనపడుతుంది.
okay,
అంటే దీన్ని ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గం సంబంధించి పిఠాపురంలో అంత కాపు ఉద్యమ నేతలు నమ్మే పరిస్థితి లేదు, ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ ఏమి ఆయన టర్న్ అయ్యే పరిస్థితి లేదని చెప్పి కాపు నాయకులు విమర్శించే పరిస్థితి కనపడుతుంది చెప్పి చెప్పుకోవచ్చు వరలక్ష్మి.
right Rajesh, thank you.